యోగి అచలానంద స్వాముల వారు 4 విషయాలను తన శిష్యులకు బోధించేవారు, ఆచరించమని చెప్పేవారు. వాటిలో ఒకటి అన్నదానము, జ్ఞానదానము, విద్యాదానము, వైద్యదానము. ఈ 4 అంశాల మీద వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క బోధనలు ప్రజానీకానికి తెలియజేయమని, వీటిని ఆచరించమని చెప్పేవాడు. అందుకే 2011వ సంవత్సరంలో శ్రీ గోవిందమాంబా ప్రసాదశాల నిత్య అన్నదానము ప్రసాదశాలగా ఆ పైన ఏర్పడింది మొదట. తర్వాత స్వామివారు అక్కడ ప్రతిష్ఠించిన తర్వాత ఆ ప్రసాదశాలను కిందికి మార్చడం జరిగింది. ఇక్కడ ప్రతిరోజు కూడా కనీసం 1000 మంది యాత్రికులు ఇక్కడ అన్నప్రసాదాన్ని స్వీకరిస్తుంటారు. ఇది అన్నదానము మహత్యం. తర్వాత జ్ఞానదానము. స్వామివారి యొక్క బోధనలు, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క చరిత్ర కానీ, ఆయన కాలజ్ఞానంలో చెప్పిన వాక్యాలు కానీ, భక్తుల యొక్క అనుభవాలు కానీ వ్యాసాల రూపంలో భక్తులకు అందించేవారు. కాలజ్ఞాన సుధ అనేటువంటి మంత్రి నెలసరి వచ్చేటువంటి ఒక గ్రంథం ద్వారా అది భక్తులకు జ్ఞానాన్ని ప్రసాదించేది. అలాగే విద్యాదానం అన్నారు. ఒంగోలు ఆశ్రమంలో దాదాపు 50 నుంచి 70 మంది వరకు విద్యార్థులను 6వ తరగతి నుంచి డిగ్రీ, పీజీ వరకు కూడా చదివించేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అక్కడ ఈ తోటపల్లిలో ఈ ఆశ్రమం మొదలుపెట్టినప్పటి నుంచి కూడా ఇక్కడ కూడా ఇతర ప్రాంతాల్లో ఉండేటువంటి కులాలకు, మతాలకు అతీతంగా తల్లిదండ్రులు లేని వాళ్ళు లేదా పేదమైనటువంటి విద్యార్థులను తీసుకుని ఈ ఆశ్రమమే వారికి అన్ని సదుపాయాలు కల్పిస్తూ విద్యాదానం చేస్తూ దాదాపు 30 మంది విద్యార్థులను ఇక్కడ చదివిస్తూ ఉన్నారు. భావితరంలో వీరందరూ కూడా ఆశ్రమ వాతావరణం పెరిగి ఆధ్యాత్మిక సంపదతో మంచి పౌరులుగా ఎదగాలనేది స్వామివారి యొక్క ముఖ్య ఆశయం. అట్లే వైద్యదానము. ఇక్కడ ఉండేటువంటి ఇక్కడ 108 ఉంది చూడండి, దానికి కూడా ఇక్కడే ఎక్కువ ఆశ్రయం ఉంటుంది. అంతేకాకుండా వృద్ధులు కానీ అనాథలు కానీ ఉన్నప్పుడు వారికి ఏదైనా కానీ ఆర్థికమైనటువంటి సమస్యలతో పాటు ఆరోగ్య సమస్యలు ఉన్నప్పుడు వారిని పరిరక్షించడం కోసము మందులు ఇప్పించటము, లేదా ఆశ్రమాన్ని నుంచి హాస్పిటల్ తీసుకుపోయే వాళ్ళకి ఏదైనా ఏర్పాటు చేయటము, ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. అంటే అచలానంద స్వాముల వారి యొక్క ఆశయాలైనటువంటి అన్నదానము, జ్ఞానదానము, విద్యాదానము, వైద్యదానము, ఈ 4 అమలు జరుపుతున్నారు ఇక్కడ పీఠాధిపతులు శ్రీ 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 విరజానంద స్వాముల వారు. అంతేకాకుండా ఆయన అనేక ప్రాంతాలలో అట్లా కళాశాలలు కానీ ఇట్లా ఆధ్యాత్మిక కేంద్రాలు కానీ వెళ్ళి తన వంతుగా ఈ ప్రజలను చైతన్యవంతులు చేస్తూ హిందూ సమాజాన్ని ఉత్తేజపరుస్తూ మన హైందవ సమాజంలో ఉండే ధర్మాన్ని అందరికీ ప్రబోధిస్తూ ఉపన్యాసాలు ఇస్తుంటారు, అందరినీ జాగృతం చేస్తూ ఉంటారు. ఇది మన అచలానంద ఆశ్రమం యొక్క మరొక ప్రముఖమైనటువంటి కేంద్రము చోట్లపల్లి అచలానందాశ్రమం.